शिवाय ओम नमो नारायणाय ओम श्री स्वर्णाकर्षण भैरवाय नमो नम ओम श्री नरदृष्टि निवारण कालभैरवाय नमो नम ओम काल कालाये कालातीताय धीमहे तन्नो श्री स्वर्णाकर्षण काल भैरव प्रचोदयातु। మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మణులకు అందరికీ సనాతన హిందూ ధర్మ పరిరక్షకులకు సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత జనవరి నెలలో ద్వితీయార్థంలో అనగా పదహారవ తారీఖు నుండి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఆ యొక్క నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు అల్ అందరిపైన ఉండాలని ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాళభైరుడు ఉంటాడు కనుక ఈ యొక్క పుష్యమాసంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరినీ చల్లగా చూడాలని ఎవరైతే ఏ ఏ వృత్తులు అయితే చేస్తున్నారో విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రాజకీయ సేవారంగాల్లో ఉండబడినటువంటి వారందరికీ కూడా సకల అష్ట కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అందరిపైన నరదృష్టి నివారణ కలగాలని నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి వారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి వృచ్చిక రాశిలో శుక్ర సంచార స్థితి ధనస్సు రాశిలో కుచుడు మరియు బుధ సంచార స్థితి మకర రాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి కుంభరాశిలో శనర స్వామి వారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖున శుక్రభగవానుడు ధనుస్ రాశులకి సంచార స్థితి ఈ విధంగా ఉంది వృశ్చిక రాశి వారు పుష్యమాసంలో పుష్యమీ నక్షత్రం గురువారం పునర్వసు పుష్యమీ నక్షత్రం రోజున గురుపుషార్క యోగాన్ని ఎలా సంపాదించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృచ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తానే కదా విశాఖ నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము అనురాధా నక్షత్రంలోని నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రంలో నాలుగు పాదాలను కలిపితే వృచ్చిక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం తో నా నీ ను నే నో యా అక్షరాల వారందరూ కూడా వృచ్చిక రాశి జాతకులే వృచ్చిక రాశి యొక్క అధిపతి కుజుడు ఈ పుష్యమాసంలో పూర్ణిమ పునర్వసు పుష్యమి నక్షత్రము గురువారం రోజు రావడం వలన ఒక ఎరుపు రంగు క్లాతులో కందులను పసుపు రంగు క్లాతులో శనగపప్పును రెండింటినీ ముట్టకట్టి మీ మనసులో ఉండబడిన కోరికను ఆ చెటి వ్రాసి వేసి తెల్ల జిల్లెడి యొక్క వృక్షానికి ముడుపు కట్టగలిగినట్లయితే గృహ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు అర్ధాస్తమ శని సంచార స్థితి దోషాలు తొలగిపోయి మృత్యు అపమృత్యు అనారోగ్య దోషాలకు మీరు పులిస్టాప్ పెట్టగలరు అని చెప్పి గమనించగలగాలి అలా కుదరని పక్షంలో బ్రాహ్ శివాలయంలో బ్రాహ్మణుడికి దానం చేయండి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి లేదా గోమాతకు మీరు ధాన్యం పెట్టగలిగినట్లయితే యోగం కలుగుతుంది ఇంకొంచెం శక్తి కలిగి ఎక్కడో చోట వృక్షాన్ని చూసి ఆ తెల్లజిల్లడి యొక్క వృక్షాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నట్లయితే అర్ధాస్తమ తీవ్ర దోషాలు తొలగిపోయి మనకు ఉండబడిన కర్మలు తొలగిపోయి మీకు రాబోయేటువంటి ఏడు తరాల వారికి సువర్ణపు అధ్యాయానికి మీరే కేంద్రబిందు బిందువు అని చెప్పి గమనించాలి అలాగనే వీరికి రాశిలోనే శుక్రుడు ఉండడం వలన విలాసవంతమైన వస్తువులు దూరవాయు జల ప్రయాణాలు చేయాలని కోరిక నెరవేరబోతుంది అలాగా కుజదోష ప్రభావం కారణం వలన అక్కడే బుధుడు కారణం వలన అప్పులు ఇచ్చి పుచ్చుకోవద్దు ఉండబడినటువంటి మీ దగ్గ దగ్గర సమయ ధనాన్ని సమయాన్ని సద్విలో పరచుకోగలిగితే మీకు రుణ సమస్యలు రోగ సమస్యలు రాబోయే కాలంలో స్థిరాస్తులు పోగొట్టుకోకుండా కాపాడుకునే మాన ప్రయత్నం అవుతుంది అలాగే తృతీయంలో రవి సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాట వినండి గురువుల యొక్క మాట వినండి ఏదో ఒక చేసేటప్పుడు స్వతగా తెలుసుకొని చేయండి లే తెలియకపోతే అలాంటి పనులు చేయకపోవడం వలన ధనం నిల్వ ఉంటుంది సమయం ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం అవుతుంది అర్ధాష్టమ శని కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి అందున పంచభూతాలతో నిప్పుతో నీటితో చెలగాటమాడవద్దు బ్యాంకు లావాదేవీలలో ఎంతో జాగ్రత్త అవసరం అని చెప్పి గమనించాలి సంతాన స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధిలో విజయం మీ సొంతమవుతుంది ఆరవ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన రుణ భయం రోగభయం శత్రుభయాలు పంచి ఉన్నాయి కనుక ఉండబడిన వాటిలో తృప్తి చెందుతూ ఆనందకర జీవితానికి స్వాగతం పలకండి లాభస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం మీ ఓపిక మీ పట్టుదల మీ ముందు చూపే మీ విజయానికి లక్ష్యం అని చెప్పి గుర్తుపెట్టుకోగలి స్వయం వృత్తులు సేవారంగాలు హోటలు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు వారందరికీ చాలా మంచి కాళము అని చెప్పి గమనించాలి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనవరి నెలలో ద్వితీయార్థం అనగా పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు పద్దెనిమిదవ తారీఖున శుక్లపక్ష అష్టమి సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అలాగే ఇరవై ఆరవ తారీఖున పుష్యమాస పూర్ణిమ పునర్వసు నక్షత్రము పుష్యమీ నక్షత్రము రావడం వలన గురువారం రోజు పుష్యమీ నక్షత్రం రావడం వలన శార్క యోగము అంటారు అర్కము అనగా తెల్ల యొక్క వృక్షము కనుక ఆంగ్ల సంవత్సరంలో ప్రారంభ దశలో ద్వితీయార్థంలో ఉన్నాం కనుక మనమందరము కూడా తెల్లజిల్లేడు వినాయకుడి దగ్గర శ్వేతార్క గణపతి స్వామి దగ్గర దీపాన్ని వెలిగించడం వలన ఈ సంవత్సరం అంతరము కూడా సకల అష్టకష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే ఈ మనకు రెండు గురువారాలు కానీ పూర్ణిమ రోజు గురువారం రోజు కానీ ఒక పసుపు రంగు క్లాత్లో కానీ టవల్లో కానీ శనగపప్పును బాగా ఉడకబెట్టి లేక నానబెట్టి అందులో మూట కట్టి ఒక మూడు ఒత్తులను ఆముదంలో కానీ కొబ్బరి కానీ నానబెట్టి ఇంటి యజమానికి వాహనాలకు ఫ్యాక్టరీలకు దిష్టి దీసి బయట వేయడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగి గురు యోగ్యత కలిగి విద్య ఉద్యోగ వివాహ సంతాన రాజకీయ సేవా రంగ కార్యక్రమాలు రాజకీయ రంగ కార్యక్రమంలో అద్భుతమైన గురు యోగ్యత కారణం చేత మీకు రాజసన్మానం జరుగుతుందని చెప్పి గమనించాలి మనం ఇంకనూ జనవరి నెలలో ద్వితీయార్థంలో అద్భుతమైన విజయాలు సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో మనం పన్నెండు రాసులను అచ్చువేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం రోజు ఇంట్లో ఉదయం పూజ చేసిన తర్వాత లేకుంటే సాయంత్రం పూట దీపం అగరబత్తులు వెలిగించిన తర్వాత ఈ పాత్రను ఇలా ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతిలో ఈ యొక్క కరణ సహాయం తీసుకొని మనసులో మీరు మూడుసార్లు ఓ కాలభైరవా యనమహ లేక ఓం నరదృష్టి నివారణ కాలభైరవ యనమహ అనగా నరుడు యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా బద్దలైపోతుంటుందో దృష్టి దోషం కారణం చేత విద్యార్థిని విద్యార్థులు చదువులో రాణించలేకపోవడం అనారోగ్యం దరి చేయడం నిద్రలేని రాత్రులు గడపడం ఉద్యోగంలో సక్సెస్ లేకపోవడం వ్యాపారాల్లో జన ఆకర్షణ లేకపోవడం సంపాదించిన ధనము నిల్వ ఉండకపోవడం పోలీస్ స్టేషన్లు కోర్టు గొడవలు అనేక రకాల సతమత అయ్యే పరిస్థితి ఉంటుంది అలాగా మనము ప్రతిరోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు నిత్యము మనం ఏదో పనులు చేస్తూ ఉంటాం అలాగా వ్యాపారాలు కానీ నూతన వస్త్రాలు కానీ బంగార ఆభరణాలు కానీ కొత్త కార్లలో తిరిగినప్పుడు అనేక మంది చూపుల యొక్క ప్రభావం మన పైన ఉంటుంది అలాంటి ప్రభావాన్ని ఏ రోజు కా రోజు మనం తొలగించుకోగలగాలి అన్నట్లయితే ఈ యొక్క కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను గృహంలో ఉంచుకొని ఇలాగా శబ్దం చేసి ఇలా చిన్నగా మనసులో మూడు సార్లు అలాగా ఓ నరదృష్టి నివారణ కాలభైరవ యనమహ అనేటువంటి మంత్రాన్ని పన్నెండు సార్లు ఉచ్చరించడం వలన ఈ యొక్క శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిస్థాన మణిపూర్వక విశుద్ధ అనర్హత ఆజ్ఞ చక్రాలు వికసింపచేసి దురదృష్టము దూరమైపోయి అదృష్టం మనకు కలుగుతుంది అందుకే అపాయంలో గొడుగులాగా అష్టైశ్వర్యాలలో మనకు అంబారీ వాహనంలాగా కాళాభైరస్ మనకు ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించాలి ఇంకను మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉండబోతున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ హస్త సాముద్రికం ద్వారా అనగా మీ యొక్క చేతి యొక్క రేఖలను పరిస్థితిని బట్టి గవ్వల ద్వారా కాళభైరవ స్వామి యొక్క ఉపాసన బలం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు చిన్నపిల్లలకు ఆధ్యాత్మికమైనటువంటి పేర్లు ఎలా పెట్టాలి న్యూమరాలజీ ప్రకారంగా ఎలా పేరు పెట్టుకోవాలో మన యొక్క దేవాలయంలో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం కావడం లేదా అయినటువంటి అవ్వడానికి ఎందుకు ఇలా ఆటంకాలు జరుగుతూ ఉంటుంది అలాగా అమ్మాయి యొక్క జాతకంలో కానీ అబ్బాయి యొక్క జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఆ యొక్క అబ్బాయి అమ్మాయి యొక్క జాతకంలో వివాహానికి సం సంబంధించినటువంటి గణాలు గుణాలు సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం అనేక రకాలుగా ఇబ్బంది పడడం పోలీస్ స్టేషన్లు కోర్టు అని విడాకులు తీసుకునే పరిస్థితి ఉంటుంది అలా కాకుండా ఈ కింద నెంబర్ మీరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలిగినట్లయితే మీ యొక్క పేర్లలో స్వల్పమైన మార్పులు వచ్చేసి శ్రీ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సుల చేత మీరు సవి సంపూర్ణంగా జీవన విధానాన్ని సవ్యంగా సాగడానికి అద్భుతమైన సలహాలు సూచనలు మీకు ఇవ్వడం జరుగుతుంటుంది అలాగనే చాలామందికి కాళభైరవ మంత్ర ఉపదేశం ఎలా చేయాలి కాళభైరవ నామ జపాన్ ఎలా చేయాలి కలియుగ కాలంలో కాలాన్ని శాసింపజేసే శక్తి మనకి ఎలా ఉండగలగాలి యంత్ర మంత్ర తంత్ర తాంత్రిక సాధన ఎలా చేయాలో మన యొక్క దేవాలయంలో చేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ప్రతి నెలలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథుల ఎందున కూష్మాండ దీపాన్ని వెలిగి కాళభైర స్వామికి విశేష అభిషేక కార్యక్రమాలు చేయడం ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరస్వామి వారు ఉంటారు కనుక ఆ స్వామి వారికి హోమ కార్యక్రమాన్ని చేయించడం అలాగనే మనకు ఏలనాటి శని ఉన్న అష్టమస్థాన శని ఉన్నా అర్ధాశ్రమ శని ఉన్న గ్రహ సంచార స్థితిలో శని సంచార స్థితి సూక్ష్మ సంచార స్థితి నవగ్రహాల్లో రవి చంద్ర కుజ బుధ గురు శుక్ర రాహుకేతు సంచార స్థితిలో ఉన్నప్పుడు మనం అనేక రకాలుగా స్వల్పమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటాం ఈ యొక్క ఇబ్బందులను సంచిత ప్రారంధ ఆగామిక అనే కర్మలను మనము స్వామి యొక్క హోమాన్ని చేయించి మీకు నరదృష్టిని తీయించేసి ఈ యొక్క కర్మను ఈ యొక్క కాళభైరవ సాధకులకు భిక్షగా భోజనాన్ని ఏర్పాటు చేయడం వలన మన యొక్క కర్మను స్వామివారి దగ్గర ప్రసాద రూపంలో ఏర్పాటు చేయడం వలన మనము సంపూర్ణమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలిగి నూతన సువర్ణ అధ్యాయ జీవితానికి స్వాగతం పలకడానికి కాళభైరవ స్వామి యొక్క భిక్ష చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా కష్టాలను తొలగించుకుందాం ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతాం మనం ఏదైతే అనుకుంటున్నామో ఉన్నతమైనటువంటి విలువలతో కూడుకున్నటువంటి ఆరోగ్యంతో కూడుకున్నటువంటి జీవన విధానాన్ని మనం సొంతం చేసుకుందాం కనుక కాళభైరస్వామి యొక్క ప్రసాదాన్ని దానం చేద్దాం కర్మను దానం చేద్దాం అదృష్టాన్ని స్వీకరించాలని చెప్పి ఎవరికి ఎలాంటి అస్త కష్టాలు లేకుండా అందరికీ అష్టైశ్వర్య ప్రాప్తిని కలిగించాలని కోరుకుందాం కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి కాళభైరస్వామి యొక్క పూజా విధానంలో పాల్గొనండి అందరికీ అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని నరదృష్ట నివారణ కళబైన స్వామిని వేడుకుందాం అందరిపైన స్వామిని ఆశీస్సులు ఉండాలని చల్లని చూపులో చూడాలని ఆశీర్వదించమని వేడుకుందాం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో లౌకా సమస్త సర్వం శ్రీ నరదృష్ట నివారణ కాళభైరవదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి గంట ఘంటసింహాలు ప్రెస్ చేయండి ఆలన బటన్ తెలియచేయండి ఎవరైనా మన క్షేమాన్ని కోరుకుంటున్న వాళ్ళైనా లేదంటే మనం ఎవరి క్షేమానికి గురించి ఆలోచన చేస్తున్నట్లయితే ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భక్తి సమాచారాన్ని వాళ్ళకు తెలియచేయండి కాళభైరస్సు ఆశీస్సులు పొందండి